మనం మీరు ప్రతిపాదించినటువంటి తీర్మానం ఏదైతే ఉందో దాని పట్ల అభ్యంతరం ఉన్నట్టు నాకైతే అనిపించలేదు. ఏమంటున్నాం మనం? భావోద్వేగాలు లేకుండా రాజకీయాలు నడపండి అని మనం రాజకీయ పార్టీలకు చెప్పటం లేదు. మీ తీవ్రమైనటువంటి పదజాలం ఉపయోగించుకోకండి అని కూడా చెప్తలేం మనం. వాళ్ళ సిద్ధాంతాల జోలికి పోవడం లేదు మనం, వాళ్ళ రాద్ధాంతాల జోలికి పోవడం లేదు మనం. ఏమంటున్నాం? భూతు భాషా ప్రయోగం చెయ్యకండి, సభ్య సమాజం దీన్ని హర్షిస్తలేదు. ఈ రెండే పదాలు దీంట్లో ఉన్నటువంటి ముఖ్యమైన పదజాలం ఉద్దేశం. ఇక్కడ ఉన్నవాళ్ళు ఎవరైనా సరే విన్న తర్వాత విజ్ఞులు, మేధావులు, పత్రికా రంగానికి సంబంధించిన వాళ్ళు, అందరు గొప్పవాళ్ళు ఇక్కడ ఉన్నవాళ్ళు ఎవరు కూడా వాళ్ళు భూతు భాషా ప్రయోగం మంచిదే అని చెప్పి అయితే ఎవరైతే చెప్పలేదు. ఇది విన్న తర్వాత నాకు ఒకటి జ్ఞాపకం వస్తుంది. 1958ో 59ో డాక్టర్ లోహియా గారు పార్లమెంటుకు పోకముందు ఒక మాట చెప్తాడు. నీకేదైనా అభిప్రాయం ఉంటే ఆ అభిప్రాయాన్ని ఎవరు గౌరవిస్తలేరు, చెప్పితే వినడానికి కూడా సిద్ధంగా లేరు అని అనిపిస్తే ఈ భారతదేశంలో ఒక ప్రదేశం ఉంది. అప్పుడు vijayawada కాదు అది, దాని పేరు బెజవాడ. బెజవాడ అనేటువంటి ఒక ప్రాంతం ఉంది, ఒక నగరం ఉంది. అక్కడికి పోయి చెప్పుకో, నీకు ఒక 20 మందన్న దొరుకుతారు అని చెప్పి. ఇది విన్న తర్వాత నాకు అనిపించింది, ఎందుకన్నాడు ఆ మాట అని. అంటే వచ్చినటువంటి స్పందన, ప్రతిస్పందన, చర్చ, లోతైన విశ్లేషణ, అది ఇటువంటి దగ్గర మాత్రమే సాధ్యం అవుతుంది. అది ఇంతకుముందు మన పల్మనాలజిస్ట్ డాక్టర్ గారు మాట్లాడుతూ సోషల్ మీడియా ప్రస్తావన తీసుకొచ్చారు. మీకు అందరి జ్ఞాపకం ఉండే ఉంటుంది. స్వాతి చతుర్వేది అని ఒక అమ్మాయి, ఆమె ఒక పుస్తకం రాసింది. మీరు అందరూ చదవాలి ఆ పుస్తకం, I'm troll అని. I'm troll అని బర్ఖాదత్ మీద జరిగిన పదప్రయోగం. అంటే వీళ్ళు మన్నించాలి మాట అంటున్నందుకు. శారీరక హస్త సాముద్రిక శాస్త్రం, సాముద్రిక శాస్త్రం అంటే చేతి చూపు కాదు, శారీరక హస్త సాముద్రిక, దాన్ని ప్రయోగం చేసి స్త్రీమూర్తుల అనాటమీని విశ్లేషించి వీళ్ళంతా ఎవరంటే ముసుగు వీరులు. వాడికి పేరు లేదు, ఊరు లేదు. అరుణ అనే ఒక అమ్మాయి, ఆమె పేరెందుకు ప్రస్తావిస్తుందంటే బహుశా ఈ ఊరు ఆమెనే అనుకుంటా. మొన్ననే వచ్చింది ఆ పుస్తకం. ఆ పుస్తకం పేరు ట్రోల్, ప్రజాస్వామ్య రచయిత్రుల వేదిక. దాంట్లో వీళ్ళ స్టోరీస్ ఉన్నాయి. ఆ స్వాతి చతుర్వేది, తర్వాత ఈమె స్వాతి వడ్లమూడి, ఎవరో అనామకురాలు కాదు. ఈ పేర్లు ఎందుకు ప్రస్తావిస్తున్నంటే వాళ్ళే చెప్పుకున్నారు, రాసుకున్నారు, పుస్తకంలో ఉంది అది. ఏమిటి ఆమె చేసిన పాపం అంటే, కశ్మీరులో మీరు ఏదైతే ప్రయోగం చేస్తున్నారో ప్రజలు హర్షిస్తలేరు, అది ప్రజలకు వ్యతిరేకమైనటువంటి విధానం మీరు అవలంబిస్తున్నారు. మొదలైపోయింది. Jyothi Vadlamudi, Hindu assistant editor, Hindu పత్రిక అసిస్టెంట్ ఎడిటర్. అవును, అదే చెప్పిన కదా, స్వాతి వడ్లమూడి అని చెప్పినాను కదా. కాదు, వడ్లమూడి. ఆమె తవ్వుతూ తవ్వుతూ ఏమిటి అని, స్వాతి చతుర్వేది మాదిరిని ఈమె కూడా తవ్వుతూ తవ్వుతూ ఎవరి ముసుగు వీరులు, ఈ ఊరు పేరు లేకుండా ఏమిటి దాడి అంటే, తిరిగి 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 స్వాతి చతుర్వేది ఎక్కడైతే చేరిందో ఆమె కూడా అక్కడికే చేరింది. ఆ ముసుగు వీరులు ఎవరంటే ఇప్పుడు యుద్ధ వీరులు అంటాం కదా మనం, సామాజిక యుద్ధ వీరుల ఏమిటంటే సోషల్ మీడియా యుద్ధ వీరులు, వారియర్స్ ఆఫ్ సోషల్ మీడియా. ఎవరి వారియర్స్ ఆఫ్ సోషల్ మీడియా అని ఆమె ఇంకా ముందుకు పోతే ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వ్యవస్థ అని తేలింది. అది ఇక్కడ మనం ఎవరు రాజకీయాలను మార్చడానికో సంస్కరించడానికో పూనుకున్నటువంటి సందర్భం కాదు ఇది. ఇప్పుడు ఎవరో అన్నారు ఇంతకుముందు, అయ్యేది లేదు పోయేది లేదు ఏం కాదు అని. తెలుసా, జీసస్ క్రైస్ట్ నుంచి మొదలైంది, బుద్ధుడి దగ్గర మొదలైంది, గాంధీ, మార్క్స్, అంబేద్కర్, నెహ్రూ ఒకరేమిటి, అంటే వాళ్ళు చెప్పిన దాంట్లో ఒక 1% అమలైనా ఇప్పుడు సమాజం ఇంకో తీరు ఉండేది అని మనం చెప్పడం మానేయాలి. ఎక్కడో అక్కడ ఎంతో కొంత నలుగురైనా వీరు మాట్లాడే మాటలో అర్థం ఉంది, ఇది అర్థవంతమైన చర్చ అని ఈ చర్చను ముందుకు తీసుకుపోయినా చాలు. రేపట్లోగా వీళ్ళు మారతారని కాదు. ఏమంటున్నాం మనం వాళ్ళని? boothulu ప్రయోగించకండి, అసభ్యకరమైన భాష కూడా కాదు, boothulu మాట్లాడకండి అంటున్నాం. ఎందుకంటే ఒక చర్చ వచ్చింది ఇప్పుడు, సభ్య భాష అంటే ఏమిటి, అసభ్య భాష ఏమిటి. ఇంకది ఆ లోతుల్లోకి పోతే మనం ఇప్పుడు అది తేలేది కాదు. అన్పార్లమెంటరీ భాష వాడొద్దని కూడా అంటలేము, అది అయిపోయింది, కాలం చెల్లిపోయింది. దాన్ని అన్పార్లమెంటరీ పదం రోజు పార్లమెంట్లోనే వాడుతుంటారు, అందుకొరకు అది అన్పార్లమెంటరీ పదం వాడొద్దు అని మనం ఇక్కడ చెప్పటం లేదు. మమ్మల్ని రక్షించండి మహానుభావ, వినలేకపోతున్నాము. ఎందుకొరకు అయింది అంటే ఏదో కాజ్ అండ్ ఎఫెక్ట్ గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు. రాజకీయాల గురించి, రాజకీయ నేతల గురించి ప్రత్యేకంగా ప్రస్తావించడం సందర్భం ఏమిటంటే, from cradle to the grave అంటాం కదా, వాళ్ళు ప్రతి రంగాన్ని శాసిస్తున్నారు. మన జీవితం, మన ఊపిరి, మన నడక, మన చదువు, మన ఆరోగ్యం, మన భాష అన్నిటిని శాసిస్తున్నారు. చివరికి ఎక్కడికి వచ్చిందంటే వాళ్ళు మన నిద్రను కూడా శాసిస్తున్నారు. ఇది విన్న తర్వాత నిద్రపోవడం అనేది సాధ్యమైనటువంటి పని కాదు. నాకెందుకులే, మనం ఏం చేస్తాం, మనం ఏం చేయలేము అనుకుంటే అది వేరే సంగతి. ఇంతకు మిత్రులు శ్రీనివాస్ గారు మాట్లాడుతున్నారు ఒక మాట, దశా దిశ కార్యక్రమం గురించి మాట్లాడు. ఉవ్వెత్తున లేచిపడుతున్న ఉద్యమం, వాడుతున్నటువంటి భాష, దానికి ప్రతిస్పందనగా ఇక్కడి నుంచి వస్తున్నటువంటి భాష, అది చూసి భరించలేక దశ దిశ అనే కార్యక్రమం తీసుకొని రెండు ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటించి కొంతవరకన్నా సంయమనం, ఒక బ్యాలెన్స్, ఒక అర్థవంతమైన చర్చ జరగడానికి ఆ కార్యక్రమం ఎంతో ఉపకరించింది అని నమ్మేవాళ్ళలో నేను ఒకటి. అదే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రం కావాలని, తెలంగాణ రాష్ట్రం వద్దని కాదు ఆ చర్చ. ఏంటి అసలు జరుగుతున్నది ఏమిటి? ఎందుకు చర్చించుకోదాలం మనం? ఎందుకు మాట్లాడుకోలేము? ఎందుకు ఒకరితో ఒకరు సంభాషించుకోలేము? ఎందుకు ఈ పదజాలం ఒకరి మీద ఒకరు అనేదే కదా చర్చ దశ దిశ. అది ఫలితాన్ని ఇవ్వలేదు అని ఎవరన్నంటే నేను ఒప్పుకోను. అట్లే ఇవాళ ప్రారంభమైనటువంటి ఈ చర్చ రేపు విశాఖపట్నంలో, తర్వాత తిరుపతిలో, తర్వాత కరీంనగర్లో, వరంగల్లో మనం తెలుగు రాష్ట్రాల గురించే మాట్లాడుతున్నాం కనుక మన పరిధి ప్రస్తుతానికి అంతే కనుక అవసరం ఉంటే రాష్ట్రాలు దాటి ఎల్లలు దాటి కూడా పోదామంటే పోదాము, ఈ చర్చా కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోదాం. కానీ చర్చ మాత్రం నేను మీకు మనవి ఒకటే, చర్చ మాత్రం జరగాలి. ఇది మంచిదేనా అనేటువంటి చర్చ మాత్రం జరగాలి. నలుగురు వింటే చాలు. ఆ భాషా ప్రయోగం జరిగేటప్పుడు మీరు ఏమన్నా చెప్పండి, మేము ఈ భాషను మాత్రం మేము ఆమోదించమని ఎవరో నలుగురు, 40,000 మంది ఉన్నటువంటి సభలో నలుగురు లేచి లేదు మేము దీన్ని ఆమోదించం అంటే ఈ సభకు, మన చర్చలకు ఎంతో కొంత, లేకపోతే ఏమైందంటే విద్వేషం, boothulu ఇప్పుడు మన సమాజం యొక్క ఉమ్మడి ఆస్తి. ఏమైనా ఉందా మీది నాది అందరిది అంటే విద్వేషం, బూతు భాష. దీన్ని మనం చర్చకు పెట్టకపోతే, దీని మీద సంభాషించకపోతే ఇది మన వరకే పరిమితం కాకుండా ఇది మన సమాజానికి ఇచ్చేటువంటి, మనం ఇచ్చేటువంటి వారసత్వం. ఈ విషయం మీద మనకు స్పష్టమైనటువంటి అవగాహన ఉంటే ఈ తీర్మానాన్ని సమర్థించండి. ఎవ్వరికి వ్యతిరేకంగా ఒక మాట లేదు. ఇంతకుముందు మిత్రులు అంజయ్య గారు ఒక మాట అన్నారు, ప్రజాస్వామ్యంలో ఉంటూ ఓటు వేయకండి అంటే అది అసభ్యమైన పదజాలమా?
కాదు, అదొక అభిప్రాయ భేదం. మనం ఎక్కడి నుంచి వచ్చినాం మొదలు ఈ పార్టీయా ఆ పార్టీ అనుకున్నాం. తర్వాత తప్పుడు అంటే సరిగ్గా సంకేతం లేకపోతే ఇన్వాలిడ్ ఓట్ అన్నాం. అక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేసినాం? నోటా. ఎవడు వీడు వాడు ఎవడు మాకు అక్కర్లేదు.
నేను చెప్పింది అది కాదు సార్. ఓటు వెయ్యే అవసరం లేదు అనే మాట ని ఎట్లా తీసుకోవాలి?
అది ఒక జాతికి సంబంధించి మీరు ఓటు వేయొద్దు అనటం అనేది ఇది రాజ్యాంగ
వేయొద్దు, మీరు ఓటు వేయవలసిన అవసరం లేదు.
అది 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 ఇంకా దాని మీద ఎటువంటి అనుమానం అక్కర్లేదు.
విరుద్ధం కదా.
మీరు ఇంకా అక్కడనే ఆగినరు, ఇంకా కొన్ని రోజులు ఆగండి, కొన్ని రోజులు ఆగండి. ఎందుకొరకంటే ఆ రూల్స్ కూడా నోటిఫై అయిపోయినాయి. మీకు అసలు ఓటేసే అధికారమే లేదు అని అట్లా చెప్పకుండా ఏం చెప్తున్నామంటే మీకు పౌరసత్వం లేదు, మీకు పౌరసత్వం లేదు. మీరు ఫలానా తేదీ కన్నా ముందు లేకుంటే ఫలానా తేదీ తర్వాత ఫలానా ఫలానా దేశాల నుంచి వచ్చిండ్రు, ఈ ఈ ఈ వర్గాలకు చెందని వారు, చెందినవారు కాదు, ఆ చెందకపోతే మీకు ఓటు లేదు, మీరు అసలు పౌరులే కాదు. అట్లా మాట్లాడుకుంటూ పోతే ఒక ప్రధాన ప్రతిపక్ష నేతను, ఆమె కేవలం స్త్రీ కనుక నేను పేర్లు మాట్లాడను, ఆమెకు వేయరాని వేషం వేసి ఒక బార్లో లిక్కర్ సర్వ్ చేసేటువంటి స్త్రీకి ఆ వేషం వేసి ప్రచారం చేసినటువంటి సందర్భం ఎందుకు జరిగిందంటే మనం ఎవరం మాట్లాడలేదు. ఒక ఫ్రెంచ్ ఫిలాసఫర్ అంటాడు, మనిషిని గనుక మాట్లాడుతున్నాను అనడు ఆయన, మాట్లాడుతున్నాను గనుక మనిషిని అంటాడు. మాట్లాడుతున్నాను గనుక మనిషిని అంటే మరి మాట్లాడినోడు ఏమవుతాడో మీరే చెప్పాలి అది. అందుకొరకు మాట్లాడదాం. Let there be a perpetual dialogue, diverse opinions. Gandhi Ambedkar మధ్యన జరిగిన సంవాదం, ఆ సంభాషణ, దాంట్లో ఉండేటువంటి తీవ్రత, అభిప్రాయ భేదాలు, మౌలికమైనటువంటి అభిప్రాయ భేదాలు అన్ని దేశానికి సంబంధించి, వ్యక్తిగతమైనవి కావు. ఒక్కటి కూడా అభ్యంతరకరమైనటువంటి మాట వాళ్ళ జీవితంలో ఎప్పుడూ వాడలేదు.
ఇప్పుడు దీనికి ఇంతకుముందు ఎవరో మిత్రులు మాట్లాడుతున్నారు, అలవాటు అయిపోయిందిరా అని. ఎందుకు అలవాటు అయిపోయిందంటే మనం మాట్లాడతలేము. We have simply surrendered and accepted it. That's not democracy. 3000 సంవత్సరాల చరిత్ర ఉంది ఈ దేశానికి. 3000 years of descent. ఆ మాటకొస్తే భక్తి కవులందరూ డిసెంట్సే. పోతన కన్నా పెద్ద డిసెంటర్ ఎవడు ఉంటాడు? పాల్కురికి కన్నా పెద్ద డిసెంటర్ ఎవరు ఉంటారు? వేమన కన్నా పెద్ద డిసెంటర్ ఎవరు ఉంటారు? మనకు 3000 సంవత్సరాల చరిత్ర ఉంది. జరుగుతుంది, మనం ఏం చేయలేము. ఏదో వస్తారు, రామచంద్రమూర్తి గారు ఏదో రెండు మాటలు చెప్తారు, విజయ్ కుమార్ ఏదో మీటింగ్ పెడతాడు అంటే అది కాదు. కానీ ఇక్కడ విన్న తర్వాత ఒక్క మాట మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాను, సమాజం ఇంకా బతికుంది, చైతన్యవంతంగా ఉంది. మీరందరూ స్ఫూర్తి ప్రదాతలు. ఈ చర్చలో పాల్గొనకుండా అజయ్ గారు చెప్పినట్టు లేదు చదువుదాం, దీన్ని కూలంకషంగా చూద్దాం, ఏమైనా అభ్యంతరాలు ఉంటే చెప్పుదాం, అది కావలసింది. ఇందులో ఎవ్వరి అభిప్రాయం ఒకరి అభిప్రాయంతో ఒకరు ఎవరు నేను పూర్తిగా ఏకీభవిస్తున్నాను చెప్పలేదు. కానీ ఒక్క భూతమాట లేదే, ఒక అభ్యంతరకరమైనటువంటి భాషా ప్రయోగం లేదే. ఎట్లా సాధ్యమైంది? ఇది సాధ్యమైనప్పుడు అదెందుకు సాధ్యం కాదు? మనం ఇంకా విస్తృతంగా లోపలికి పోవాల్సిన అవసరం లేదు. ఈ పార్టీ మంచిదా, ఆ పార్టీ మంచిదా, ఈ పత్రిక మంచిదా, ఆ పత్రిక మంచిదా, అన్ని పత్రికలు వాళ్ళే, అన్ని పార్టీలు వాళ్ళే, అన్ని బూతు మాటలు వాళ్ళే. We are just sitting on the periphery, అంటే silent spectators. Let us tell the society, let us tell the political parties that we are no more going to be silent spectators. మిమ్ముల నిలదీస్తాం. ఇప్పుడు గౌరవంగా, మర్యాదపూర్వకంగా వాళ్లకు, వాళ్ళ పత్రికలకు, వాళ్ళ ప్రసార సాధనాలకు, వాళ్ళ టీవీలకు ఒక వినతి చేస్తున్నాం. మంచిది కాదు ఇదని.
జరిగితే ఇట్లే జరుగుతా పోతే చెప్తాం, నిలదీస్తాం మేము. ఇది మన కర్తవ్యం. ఇది నాకు ఇవాళ అర్థమైనటువంటి చర్చల సారాంశం. Thank you.
చాలా అద్భుతమైనటువంటి స్పీచ్ ఇచ్చిన sudarshan reddy గారి మందరం స్టాండింగ్ ఓవేషన్ ఇద్దాం.